Thalapathy Vijay the greatest of all time మూవీని రిలీజ్ చేశాడు. ఇంకో మూవీ చేసి ఆ తర్వాత పూర్తిగా రాజకీయాలపైనే దృష్టి పెట్టబోతున్నట్లు ప్రకటించాడు. విజయ్ కెరీర్లో అరవై తొమ్మిదవ సినిమా హెచ్ వినోద్ డైరెక్షన్లో తెరకెక్కనుంది. ఈ మూవీ కోసం విజయ్ రికార్డ్ రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తున్నాడట. వెంకట్ ప్రభు దర్శకత్వంలో తెరకెక్కిన the greatest of all time movie mixed talk తెచ్చుకుంది. తెలుగు, హిందీ భాషల్లో అట్టర్ ఫ్లాప్ అయింది. తమిళ్లో మాత్రం బంపర్ వసూళ్లు రాబడుతుంది. ఇప్పటికే నార్త్ అమెరికాలో లాభాల్లోకి వచ్చేసిన the goat movie full రన్లో తమిళనాడులో మంచి లాభాలు తెచ్చేలా కనిపిస్తుంది. ఈ మూవీ కోసం రెండు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు విజయ్. సినిమా మొత్తానికి మూడు వందల కోట్ల బడ్జెట్ అయితే అందులో రెండు వందల కోట్లు కేవలం విజయ్ రెమ్యూనరేషన్కే అయింది. మిక్స్డ్ టాక్తోనే ఈ రేంజ్ వసూళ్లు రాబట్టిన విజయ్ హెచ్ వినోద్ డైరెక్షన్లో చేయబోయే చివరి సినిమా కోసం ఏకంగా రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడట. ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకోబోతున్న నటుడిగా రికార్డ్ క్రియేట్ చేయబోతున్నాడు విజయ్. హెచ్ వినోద్ దర్శకత్వంలో విజయ్ చేయబోయే సినిమా చంద్రముఖి తరహాలో హర్రర్ కామెడీ ఫ్యాంటసీ మూవీగా తెరకెక్కనుందని సమాచారం. మిస్టర్ బచ్చన్ మూవీతో ఫేమ్ తెచ్చుకున్న భాగ్యశ్రీ బోర్సి విజయ్ ఆఖరి సినిమాలో హీరోయిన్గా నటించనుంది. రెండు వేల పద్నాలుగులో సొత్తురంగ వెట్టాయి సినిమాతో డైరెక్టర్గా మారిన హెచ్ వినోద్ రెండు వేల పదిహేడులో కార్తీతో తేరన్ అధిగారం ఒండ్రు మూవీతో సూపర్ హిట్ కొట్టాడు. తెలుగులో కాకి పేరుతో డబ్బైన ఈ మూవీ సూపర్ హిట్ కలెక్షన్లు వసూలు చేసింది. ఆ తర్వాత పింక్ రీమేక్గా అజిత్తో నేరుకొండ పార్వాయ్ తీసిన హెచ్ వినోద్ ఆయనతోనే వలిమై, తునివు సినిమాలు చేశాడు. ఈ రెండు సినిమాలకు కూడా మిక్స్డ్ టాక్ వచ్చిన బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి వసూలు రాబట్టాయి. కమల్ హాసన్తో ఓ మూవీ అనౌన్స్ చేసిన హెచ్ వినోద్ ఆ మూవీ కంటే ముందే విజయ్ అరవై తొమ్మిదవ సినిమాను పూర్తి చేయబోతున్నాడు.